ఇక ఈ ఈ ఏరియా అంతా కల కంప చెట్లతో నింపుకొని బురదమయం అయ్యి ఏదన్నా వీళ్ళ మనుషులు చనిపోతే ఇక్కడ బూడ్చనీకి వస్తాల కల్లా ఆ నీళ్ళలోనే బూడ్చాల. ఒక ఐదు రోజుల దినం అప్పుడు వాళ్ళు నామదారులు ఆ గుట్ట మీదనే కూర్చొని భోంచేయాల. ఈ వాసనకి వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మమ్మల్ని. చాలా వాళ్ళు చాలా మంది దగ్గర కూడా తిరిగినారు, నాయకుల దగ్గరికి. ఈరోజు మాకు అవకాశం వచ్చింది, మేము ఉన్నాం లేబో మేము చేపిస్తాము. ఇది మీ సమస్య కాదు, గ్రామంలో గ్రామస్తుల సమస్య ఇది, అది అందరికీ సంబంధించిన ఇది, ఇది మీకు ఒక్కరికి కాదు, మేము చేపిస్తాంలే అని చెప్పి ఈరోజు జేసీ పెట్టి మా సొంత డబ్బులతో మేమే చేపిస్తున్నాము.
ప్రతి ఇది నాందార్ల సమస్య.
ఇది నా అందరిలో సమస్య. ఈ సమస్యని మా దృష్టికి తీసుకొని వచ్చినారు వీళ్ళు. ఏడు మంది ఎనిమిది మంది ఉన్నారు వీళ్ళు సంఘం వాళ్ళంతా మొత్తం. ఒక్కొక్క అంటే బోయులు ఉన్నారు, అనుకులు ఉన్నారు, ఉప్పరులు ఉన్నారు, వడ్లోళ్ళు ఉన్నారు, అన్ని అన్ని కులాల వాళ్ళు ఉన్నారు దీంట్లో.
దన్ దన్నాడ వాళ్ళు.
వాళ్ళకందరి అందరూ మా దృష్టికి తీసుకొచ్చినారు, చేస్తాంలే అని చెప్పి అన్నాము. ఈరోజు మొదలు పెట్టినప్పుడు చేస్తున్నాం. అధికారులు కూడా స్పందించి వీళ్ళకి ఏదైనా అవసరం ఉంటే కుళాయి కనెక్షన్ కానీ ఏదైనా సమస్య ఉంటే మీరు అధికారులు తీర్చాలని చెప్పి ఈ సందర్భంగా నేను అధికారులను కోరుతున్నాను.
గట్టి మాట్లాడు.
ఇది ఊరి సమస్య, నాందార్ల సమస్య ఇది. మాకు ఒక దళిద్రము, అది ఏదో ఆనవాయితో ఏమో కానీ చచ్చిపోతే మూడు ఐదు రోజుల తర్వాత ఈ గుట్ట మీద కూర్చొని తినాలా నాందార్లది. ఈ గలీజు ఈ కథ, ఇన్ని గలీజు గలీజు పనులు చూసి అయినా మాకు పద్ధతి ప్రకారం తినాలా, ఇట్లా సరే తినాలా మేము. ఆ మహానుభావులు ఇప్పుడు వచ్చి ఇప్పుడు కన్నా వచ్చినారు, చేస్తారని ఆశిస్తున్నాం మేము. ఆయన మొదలు పెట్టాడు, పెట్టినాక వదలడు అని మాకు తెలుసు. ఇది రాజకీయ పరంగా ఏం కాదు, ఇది మేము ఒక మా సమస్యని మీ వీళ్ళకి చెప్పినాను, వీళ్ళు స్పందించినారు. మేము అందరిని కాడ పోయినాము, ఎవరు స్పందించలే. ఇప్పుడు వీళ్ళు స్పందిస్తున్నారు, మీకు వీళ్ళకి ధన్యవాదాలు కూడా చెప్తున్నాము మనస్ఫూర్తిగా.
అధికారులు స్పందించాలి.
అధికారులు కూడా స్పందించాలా. ఇది ఒక్కరి ఒక సమస్య కాదు, ఒక రాజకీయ సమస్య అని కూడా కాదు, ఇది ఊరి సమస్య, అధికారులది. ఈ దృష్టిలో మీరు తీసుకొని రావాలా. విలేకరులు కూడా చేతులెత్తి మొక్కుతున్నాను, స్పందించండి అధికారులు.
మాట్లాడు.